నాలుగు ఉన్నాయి శ్రవణము మననము నిధిధ్యాసన సాక్షాత్కారం శరీరం ద్వారా శ్రవణము మనసు ద్వారా మననము బుద్ధి ద్వారా నిరుద్యాసన ఆత్మ ద్వారా సాక్షాత్కారం చెవుల ద్వారా వింటాం అంటే శ్రవణం శరీరం ద్వారా మనసు మననం చేస్తుంది ఏం చేసాము ఏం చేయలేదు ఏం చేసాము ఏం చేయలేదు మన బుద్ధిని ఉపయోగించి మనం ప్రాక్టీస్ చేస్తాం అభ్యాసం చేస్తాం బుద్ధి లేకపోతే అభ్యాసం చేయం అభ్యాసం చేయించేదే బుద్ధి బుద్ధి ఉన్న అభ్యాసం చేస్తున్నారు కానీ నీతి చేస్తున్నా అంటే అభ్యాసం అంటే బుద్ధికి తార్కాణము ఆత్మ సాక్షాత్కారం అన్నింటినీ చూస్తుంటుంది ఏం చూస్తుంటుంది ఆత్మ ఓహో ఈ కర్మ చేస్తే ఈ కర్మ ఫలాన్ని పొందానా ఈ కర్మ ఫలం ద్వారా నాకు ఈ ఇది కర్మ మంచిది కాదని తెలిసిందా ఒకరిని మాట చేస్తాము జైల్లోకి వెళ్తాము జైల్లో వేయకపోతే అందరిని చంపుతూనే ఉంటాడు వాడు అది చెడ్డదని కూడా తెలియదు వాడికి ఒక వ్యక్తి యొక్క ప్రాణాన్ని తీయడం కూడా చెడ్డదని కూడా తెలియదు ఒక జంతువు ప్రాణాన్ని తీయడం కూడా చెడ్డదని తెలియదు కానీ కర్మ ఫలం ద్వారా కరోనా ద్వారా ఏం చేస్తుందంటే నువ్వు అందరికీ జంతువులకు సా చంపావు నువ్వు కూడా చంపబడతావు ఇప్పుడు ప్రపంచం అంతా వణిగిపోతుంది కర్మ పదాన్ని అనుభవిస్తుంది ఇప్పుడు ఈ కర్మ పదాన్ని అనుభవించడం ద్వారా చేసిన కర్మ యొక్క రూపరేఖలు సాక్షాత్కరింపబడుతున్నాయి చేసిన కర్మ పదం వచ్చి వస్తుంది మన మన నీడలాగా పదం ఎప్పుడు కర్మను వెంటాడుతూనే ఉంటుంది నీడ లేకుండా మనం చేయగలమా లేదు పదం లేకుండా కర్మ ఉంటుందా పిల్లమెంట్ మాస్టర్స్ ఇంత చక్కటి కర్మలు చేస్తున్నారు వాళ్ళకి ఫలం లేదా ఎంతో ఫలం ఉంది వాళ్ళకి వాళ్ళ ఆరోగ్యం వాళ్ళది వాళ్ళ భాగ్యం వాళ్ళది వాళ్ళ సంతోషం వాడది వాళ్ళ ఆత్మతృప్తి వాళ్ళది వాళ్ళ జన్మ ధన్యత వాళ్ళది